ఓం సాయి నమో నమః, శ్రీ సాయి నమో నమః, జయ జయ సాయి నమో నమః, సద్గురు సాయి నమో నమః. ఓం సాయి నమో నమః, శ్రీ సాయి నమో నమః, జయ జయ సాయి నమో నమః, సద్గురు సాయి నమో నమః. పాపాలు తొలగించ దీపాలు నీవే వెలిగించినవయ్యా, మమ్ము కరుణించినవయ్యా. జన్మ జన్మల పుణ్యాల పంటల్లే నిన్ను దర్శించినామయ్యా, మేము తరించినామయ్యా. పసిపాప మనసున్న ప్రతి మనిషిలోనూ పరమాత్ముడున్నాడని, వాడు పరిశుద్ధుడవుతాడని, గోళీల ఆటల్లో కొండంత సత్యం చాటావు ఓ సాయి, మమ్ము సాకావు ఓ సాయి. వాసనలు వేరైన వర్ణాలు ఎన్నైనా పూలన్నీ ఒకటంటివి, నిన్ను పూజించదగునంటివి. మా మమతల గల మనసులలోని కలుపుల్ని తీసేస్తివి, మాలో ప్రేమల్ని నింపేస్తివి. మా పాపాలు తొలగించ దీపాలు నీవే వెలిగించినవయ్యా, మమ్ము కరుణించినవయ్యా. జన్మ జన్మల పుణ్యాల పంటల్లే నిన్ను దర్శించినామయ్యా, మేము తరించినామయ్యా, తరించినామయ్యా, సాయి తరించినామయ్యా, తరించినామయ్యా, సాయి తరించినామయ్యా. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.